స్టేషన్ కాడికి వెళ్ళిపోయాడండి మేకల దగ్గరికి. చాలా చనిపోయినాయండి. 20 మేకల పైన చనిపోయాయి.
ఇది మొత్తం చనిపోయి
20 పైన ఉంటాయి.
నమస్తే సార్. 14 చనిపోయాయి సార్. ఈ 10 ఆటలు దెబ్బలు తగిలాయి సార్.
ఏమంటే ఇక్కడ 3 చచ్చిపోయినండి, 12 ఏమో అటు ఇటుగా ఉన్నాయి.
వస్తున్నా.
స్టేషన్కి
స్టేషన్కి వెళ్ళి సరెండర్.
ఎక్కడ బండిది?
ఈ అనపర్తి బండి అండి.
ఏంటి లోడిది?
లోడ్ ఏమో తెలియదు సార్. లేబర్ రోడ్ అంటున్నారు సార్.
ఎక్కడ నుంచి వస్తున్నాడు?
ఈ మన జంగారెడ్డి నుంచి వస్తున్నారు.
ఏడి మెసేజ్ రెడీ?
ఈ అక్కడ లోపల గొడవ అవుతుంది.
రండి రండి, మళ్ళీ వెళ్తారు.
వీళ్ళు వెళ్ళారు సార్. పెద్ద మనిషి మాట్లాడి వాళ్ళకి వెళ్ళారు సార్. ఎస్ఐ గారు బందోబస్తు ఉన్నారు సార్. సీఎం గారు బందోబస్తు.
బస్సు రాసి పెట్టి ఆ వానర్ వచ్చి ఆ వానర్ని ఎంతో కొంత కాంపన్సేషన్ ఇచ్చే వరకు కూడా బండి వదలకండి.
అలాగే సార్.
మాకైతే
అలాగే
ఇదిగో సార్, అక్కడ డెస్ట్ ఆ పాకాడికి అక్కడికి వెళ్ళి మేకలు అది కొంచెం ఒక్క నిమిషం అది లాంగ్ వెళ్ళిపోద్ది. బండి స్లో కూడా అవలే. అక్కడికైనా పాకాడికి వెళ్ళి మేకలు ఇక్కడ కొట్టుకొచ్చేసాడు మొత్తం.
దగ్గరలోకి వచ్చినాయి కదా అని ఇటు ఆపోజిట్లోకి వచ్చినాయి.
ఈ లోపలికి వస్తానే ఉంటాయండి కనీసం
అంటే ఇబ్బంది లేదండి. ఎన్ని మేకలు అంటే 1-2 అంటే ఇబ్బంది లేదు కదండి. ఆయన మాడతా ఆయన మాడతా ఆయన మాడతాడు విను.
బాయ్ ఆగు, బాయ్ ఆగండి ఆగండి ఆగండి. ఏదో బాధపడుతున్నాడు, ఆ బాధ ఏదో.
ఆయన
వాడికి ఆడి బాధ వర్ణనాతీతం. కానీ ఆడికి ఏం న్యాయం జరుగుతుందో చూడాలి తప్ప తలకో మాట ఎగురు దిగురు మాట మాట్లాడు.
ముందే కంగారు పడ
సార్. చచ్చిపోయి 14 సార్. డ్యామేజ్ 10 సార్.
24.
కంగారు పడుతుంది.
వెంకటరాజు గారు
కంగారు పడ.
నమస్కారం. నేను ఇటు కొయ్యలగూడెం పెళ్ళికి వెళ్తున్నా. ఈ నవీపేట దగ్గర ఒక 25 మేకల్ని వ్యానుడు ఒకడు తొక్కిచ్చాడు. నేను ఇక్కడ ఆగాను. కొద్దిగా మీరు ఆ డిఎస్పీకి చెప్పి సిఐకి చెప్పి ఆ వెహికల్ని అంత తొందరగా వదిలిపెట్టద్దని చెప్పండి. ఎందుకనంటే ఆడి బాధ వర్ణనాతీతం కదా. గబికి వీడి డబ్బులు ఇప్పించి పంపిద్దాం. దట్ రెండోది ఏంటంటే దీని మీద కేసు కడితే కనుక మన వెటనరీ డాక్టర్ వస్తాడు, పోస్ట్ మార్టం చేస్తాడు. మొత్తం ఇవేవి పనికిరావు ఒకటి కూడా. మొత్తం ఇప్పుడే ఎఫ్ఐఆర్ కట్టమనండి. గవర్నమెంట్ డాక్టర్ని ఇప్పుడు నైటే అరేంజ్ చేసి పోస్ట్ మార్టం చేసేయమనండి. మీ డాక్టర్ చెప్తే జేడీ ఎవడున్నాడో మీ యానిమల్ హస్బెండరీ జేడీకి చెప్తే మా మంచి మంది కాదు కదా ఇది, మీ జిల్లా ఈస్ట్ గోదావరి కదా. ఆ జేడీని పంపిస్తే మీ మండలంలో డాక్టర్ కానీ ఆయన కానీ ఎవడున్నాడో చూసి వాడిని పంపిస్తాడు.
ఏ
వినండి, నాకు తెలిసినంత వరకు వాడు తక్షణ సాయం కింద కొంత అమౌంట్ వాడి దగ్గర తీసుకుంటాం. దీనికి ఏదైతే బండికి ఉన్నటువంటి ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ ఉందో ప్రతి మేకకి కూడా అప్లై అవుద్ది, ప్రతి రూపాయి వస్తుంది, ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ్వదు. ఏవైతే ఈ చనిపోయినాయి అని మన డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చాడో ఆ సర్టిఫికేట్ ప్రకారం ప్రతి దానికి కూడా క్లెయిమ్ వస్తుంది. ఇప్పుడు ఆ డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ ఓనర్ని పర్ఫెక్ట్గా పెట్టమనండి. డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా, ఇన్సూరెన్స్ పర్ఫెక్ట్గా లేకపోయినా మళ్ళీ రూపాయి కూడా రాదు. అవన్నీ పర్ఫెక్ట్గా కాగితాలు ఉన్నాయో లేవో చూసి మీరు కొద్దిగా మానిటరింగ్ చేయండి. అట్లాగే వెంకటేశ్వర ఉంటా.
4 ఉన్నాయి సార్.
ఎన్ని ఉంటాయి?
ఉంటాయి సార్, 10-15 ఉంటాయి.
ఓ పని చేయి, నువ్వు రేపు పొద్దున వ్యాన్ తెచ్చుకో. ఇవన్నీ అడవుడు అయిపోయిన తర్వాత ఓ 10 సూడి మేకలు ఇస్తా, 10 సూడి ఈనిన తర్వాత పిల్లలను తీసేసుకుని నా తల్లులు నాకు ఇచ్చేసి 10 సూడి ఇస్తా. నా ఫోన్ నెంబర్ ఇచ్చి పంపు.
అలాగే సార్, అలాగే.
వీడు ఎప్పుడు వస్తారంటే అప్పుడు 10 మేకలు ఇస్తాను సూడి.
అలాగే, నేను తీసుకొస్తాను, నాకు తెలుసు అండి, నేను తీసుకొస్తాను.
ఆ 10 వ్యాన్.